అంటే ఎవరు చూసినా కానీ Mumbai highway, Bengaluru highway, Srisailam highway ఈ మూడు తప్పించి వేరే మాట్లాడరు.
అవునండి.
కానీ మిగతా చోట కూడా మంచి మార్కెట్ ఉంది.
అవునండి.
అక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి రిటర్న్స్ ఉన్నాయి.
ఉందండి.
కాకపోతే ఏంటంటే పబ్లిక్లో పెద్దగా దాని గురించి డిస్కషన్ జరగదు కాబట్టి, అవేర్నెస్ లేదు కాబట్టి చాలా మంది ఏంటంటే ఇటువైపు రావడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారని చెప్పి వినిపిస్తుంది అనమాట.
అవేర్నెస్ లెక్క. అవునండి.
అంటే మీ చూసిన ప్రకారం అంటే అటు సైడ్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవునండి. సో మనం ఎక్కడైనా సరే హైదరాబాద్ చుట్టూరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
అన్ని చోట్ల రిటర్న్స్ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా దగ్గరికి వెళ్ళి మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది, మనకు వచ్చే రిటర్న్స్ కూడా తక్కువ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెసిడెన్షియల్ ఏరియా కనుక మనం తీసుకుంటే అండి, మనం ఎక్కడైనా కానీ మాక్సిమం ఏంటంటే ఒక 1 lakh దాకా వెళ్ళి ఆగిపోతున్నాను పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి రేటు మాక్సిమం పెరుగుతాయి.
ఉమ్, ఉమ్,
మనకి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అనుకోండి, ఇప్పుడు 2.5-3 లక్షల దాకా కూడా ఉంది, కాదనట్లేదు.
ఉమ్,
నేను కమర్షియల్ గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ రెసిడెన్షియల్ అనమాట.
ఉమ్,
సో ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేసుకుని 1000 రూపాయల గజం దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని అయినా కానీ 1,00,000 రూపాయల దాకా వచ్చేసి ఆగిపోతుంది మాక్సిమం.
ఉమ్,
ఆ తర్వాత నుంచి ఏంటంటే గ్రోత్ రేట్ తక్కువ ఉంటుంది, 1,05,000, 1,10,000. అది కూడా ఏంటంటే ఒక 4-5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత ఆ రేట్ వస్తుంటుంది అనమాట. సో నా సజెషన్ కూడా ఏంటంటే ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియాస్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం ఇన్వెస్ట్ చేసే కంటే కూడా నాకు అంటే it depends on the investor అనమాట.
ఓకే. ఉమ్,
లేదు నాకు వెంటనే కావాలి, నాకు ఎప్పుడైనా డబ్బులు అవసరం అనుకున్నప్పుడు వెంటనే నేను అమ్మాలి అనుకున్న వాళ్ళు, లేదు పర్వాలేదు నాకు అదే ఏరియాలో కావాలి అని అనుకున్న వాళ్ళకి మేము అక్కడే సజెస్ట్ చేస్తాము. లేదు నాకు కొంచెం టైం ఉంది అయినా కానీ నేను ఇప్పుడు వెళ్ళి ఇల్లు కట్టుకున్నా కానీ ఇప్పుడు నాలాగా నేను కొంచెం దూరమైనా నేను ట్రావెల్ చేయగలుగుతాను. ఎందుకంటే నియర్ ఫ్యూచర్లో ఏమవుతుందంటే మెట్రో ఎక్స్పాన్షన్ అనేది హైదరాబాద్కి తిరుగులేని వెపన్ అండి, అది వెల్ డెవలప్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ రోజు కాబట్టి రేపు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత అయినా కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే పర్వాలేదు మెట్రో నాకు దగ్గరగానే వస్తుంది కదా, రేపు ఒక 5 సంవత్సరాలైనా సరే నేను వెయిట్ చేయగలుగుతాను అనుకున్న వాళ్ళకి ఏంటంటే నేను కొన్ని ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకు వరంగల్ హైవే అనుకోండి, లేకపోతే విజయవాడ హైవే అనుకోండి, ఈ ఏరియాస్లో ఏంటంటే ఇప్పుడు కొంచెం రేట్ తక్కువ ఉన్నాయి, అంటే ఎఫోర్డబుల్ రేట్, కామన్ మ్యాన్ కూడా అక్కడ ఎఫోర్డ్ చేసి కొనుక్కొని అక్కడ ఇల్లు కట్టుకొని కూడా ఉండగలిగే పరిస్థితి ఉందన్నమాట.
ఉమ్, ఓకే.
సో ఆ ఏరియాస్ నేను సజెస్ట్ చేస్తాను. అక్కడ ఏంటంటే రిటర్న్స్ ఎక్కువ తీసుకోవచ్చు కస్టమరు, ఎవరైతే ఇన్వెస్టర్ ఉన్నారో అతను అక్కడే ఎక్కువ రిటర్న్స్ తీసుకోవచ్చు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఒక 10 years అను 15 years అను.
అంటే ఇప్పుడు ఫోర్త్ సిటీ వచ్చేసి శ్రీశైలం హైవే ఆ చుట్టుపక్కల నాగార్జున సాగర్ శ్రీ ఆ మధ్యలో వస్తుంది.
అవునండి,
అంటే విజయవాడ హైవేలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి దగ్గర అవుతుంది కదా ఆ ఫోర్త్ సిటీ. కానీ ఇప్పుడు విజయవాడ హైవే మార్కెట్ పెరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
విజయవాడ హైవే కూడా కొంచెం ఇంపాక్ట్ ఉంటుందండి, కానీ వాటికంటే
ఎందుకు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మార్కెట్ కాస్త బాగుందని చెప్పి అంటున్నారు. ఒకప్పుడు విజయవాడ హైవే ఎక్కడ మొదలైందో అక్కడే ఆగిపోయింది.
అవునండి. అవునండి,
మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ విజయవాడ హైవేకి కాస్త పూర్వవైభవం రాబోతుంది అంటున్నారు.
కొంచెం మళ్ళీ స్టార్ట్ అయిందండి.
మీరు ఈ మధ్యకాలంలో వెళ్ళొచ్చారా విజయవాడ హైవేకి?
అవునండి, అటు రెగ్యులర్గా వెళ్తూనే ఉంటామండి.
ఉమ్, ఉమ్,
టీఎస్ఐఐసి వచ్చేసి మనకి అనౌన్స్ చేయటము, అక్కడ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేయటం ఒకటి, చౌటుప్పల్ దగ్గర మనకి RRR connectivity రావడంతో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని చౌటుప్పల్ దగ్గర మనకి ఎల్బీ నగర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని చౌటుప్పల్ దాకా మనకి వెంచర్స్ రావడము, దానివల్ల కొంచెం డెవలప్మెంట్ అవ్వటము, ప్లస్ మళ్ళీ ఇన్వెస్టర్స్ కూడా అక్కడ ఇన్వెస్ట్ చేయడము స్టార్ట్ చేశారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది
కానీ మీరు అబ్జర్వేషన్ చేసిన దాంట్లో విజయవాడ హైవే మార్కెట్ మొట్టమొదటి రియల్ ఎస్టేట్ మార్కెట్ స్టార్ట్ అయింది అక్కడ.
కరెక్ట్ అండి.
అసలు ఎందుకు అక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు ఆగిపోయింది, మళ్ళీ ఎందుకు స్టార్ట్ అయింది అంటే మీరు ఏం చెప్తారు? మీరు ఏం అబ్జర్వ్ చేశారు అక్కడ?
సో నాకు తెలిసినంత వరకు అండి, అసలుకి హైదరాబాద్కి రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది విజయవాడ అండి.
హైవే.
విజయవాడ హైవే అనమాట. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అక్కడ చాలా వెంచర్స్ పడ్డాయి. జనప్రియ వాళ్ళు చాలా వెంచర్స్ వేశారు. తర్వాత రామోజీ ఫిలిం సిటీ రావడం ఒకటి, సంఘీ టెంపుల్, సంఘీ వాళ్ళది, సంఘీ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఉండటం ఒకటి, ఇండస్ట్రీస్ ఉండటం, వీటి వల్ల ఏంటంటే అన్నిటికంటే హైప్ అక్కడే స్టార్ట్ అయింది. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏదైతే ఉందో అక్కడ వనస్థలిపురం, ఎల్బీ నగర్లోనే దాదాపుగా ఆగిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఎక్స్పాండ్ అవుతుందండి. హయత్ నగర్, అంబర్పేట్ దాకా వెళ్ళిపోయింది. అబ్దుల్లాపూర్ మెట్, అంబర్పేట్, తర్వాత చౌటుప్పల్ దాకా కూడా పెరుగుతుంది అన్నమాట.
రేట్లు ఎలా ఉన్నాయి సార్ చౌటుప్పల్ వరకు?
చౌటుప్పల్ వరకు మనకి ఒక 10 నుంచి 15 వేల మధ్యలో దొరుకుతున్నాయి పర్ స్క్వేర్ యార్డ్.
ఓఆర్ఆర్ నుంచి చౌటుప్పల్ వరకు.
అది కూడా కొంచెం కొంచెం హైవే నుంచి చూసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం ఒక 1-2 కిలోమీటర్స్ మనం లోపలికి వెళ్ళగలిగామంటే మనకి కొంచెం తక్కువ రేట్లో కూడా దొరుకుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే, ఎస్పెషల్లీ ఏంటంటే కొంచెం విజయవాడ హైవేలో ఏం జరుగుతుందంటే కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళన్నీ కూడా ఏంటంటే కొన్ని, అన్నీ కాదు, వాళ్ళ కంప్లీట్గా డెవలప్ చేసిన తర్వాతనే సేల్కి పెడుతున్నారు. సో అదొకటి కొంచెం అడ్వాంటేజ్ కూడా ఉంది ఇన్వెస్టర్కి. సో ఇంతకుముందు ఏంటంటే కొంచెం ఓన్లీ రా ల్యాండ్ మీదనే అమ్మడం స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా కొంతమంది, ఎందుకంటే ఎలాగో మార్కెట్ డౌన్ ఉంది, విజయవాడ వైపు కూడా ఎవరు రావట్లేదు. సో ఈలోపు ఏంటంటే డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసిన తర్వాతనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు. అదొకటి కొంచెం మంచి ఐడియా అండి.
సో మొత్తం మీద శ్రీశైలం హైవే కావచ్చు, టు బెంగళూరు హైవే, అటు విజయవాడ కాస్త 2 మంత్స్ నుంచి అయితే మార్కెట్లో కొంచెం కొంచెం పాజిటివ్ హైవే కనిపిస్తుంది.
అండి, వరంగల్ హైవే కూడా.
కానీ వన్ ఇయర్ నుంచి కాస్త స్లో డౌన్ లో ఉంది కదా? అసలు రీసేల్ మార్కెట్ ఎలా ఉంది ఈ వన్ ఇయర్ లో?
కంప్లీట్ గా సో ఈ రీసెంట్ మార్కెట్ ఎట్లాగో వెస్ట్ సైడ్ ఉన్నది, అది ఆల్రెడీ నడుస్తూనే ఉందండి. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందున్నంతగా అంత ఫాస్ట్గా లేదు. రెడీ టు మూవ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో, రెడీ టు మూవ్ flats ఏవైతే ఉన్నాయో, విల్లాస్ ఏవైతే ఉన్నాయో వాటికి కొంచెం డిమాండ్ ఉందండి. లేదు, ఇప్పుడు నేను స్టార్ట్ చేసి ఒక 2-3 ఇయర్స్ తర్వాత నేను మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాను అన్న వాటికి ఏంటంటే కొంచెం స్లోగా ఉన్నాయి. సో ఇటువైపు మార్కెట్ కొంచెం అన్ని మిగతా వాటి మీద కంపేర్ చేసుకుంటే ఇటువైపు మార్కెట్ బాగానే ఉందండి, పర్వాలేదు.